Hi friends, welcome back to my channel S L Telugu vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ అండి పులుసు రెసిపీ అండి. పెసర్ల పులుసు చేసుకుంటున్నాము. ఇది చాలా ఓల్డ్ ట్రెడిషనల్ రెసిపీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ప్రిపరేషన్ చేసుకుంటూ మనం చూద్దాము. చూడండి, ఇందాక మీకు చూపించిన మూడు ఇంగ్రీడియంట్స్ నేను మిక్సీ ఇలా పట్టేశాను కచ్చాపచ్చాగా. ఇప్పుడు స్టవ్ ముట్టించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఆయిల్లో వేసేసుకుందాము. వేడివేడి అన్నంలోకి, జొన్న రొట్టెల్లోకి బాగుంటుందండి ఇది. కొంచెం ఫ్రై చేద్దామండి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యిందండి, పచ్చివాసన పోయింది. నేను ముందుగా ఒక టూ అవర్స్ బిఫోర్గా పచ్చ పెసల్ని నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నాను. బాగా కడిగి వీటిని అందులో వేసేసి ఫ్రై చేద్దాము. చూడండి, ఇలా వేసేసుకొని జస్ట్ ఒకసారి ఇలా తిప్పి ఫ్రై చేసేసి దీనికి తగినంత వాటర్, ఈ పప్పు మునిగే మునిగేంత వాటర్ వేసేసి మనము ఒక ఫోర్ విజిల్స్ బాయిల్ చేద్దామండి, పప్పు బాగా ఉడికేటట్లుగా. కొంచెం ఈ పప్పుకు సరిపడా ఉప్పు వేసుకుందాము. కొద్దిగా అండి, జస్ట్ కల్లు ఉప్పు వేస్తున్నాను నేను, ఒక అర టీ స్పూన్ వేసాను.
ఇప్పుడు ఇది పప్పు మునిగేంత వాటర్ వేసేసుకొని మనము లిడ్ పెట్టేద్దాము. చూడండి, పప్పు మునిగేంత వాటర్ వేసుకున్నాను. ఇక మనము లిడ్ పెట్టేసి ఒక four whistles, three three whistles కానీ ఫోర్ విజిల్స్ కానీ పప్పు బాగా ఉడికే విధంగా విజిల్స్ పెట్టుకొని ఆపుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ తర్వాత చూద్దాం. పప్పు చూడండి, పప్పు నేను ఇందాక కుక్కర్లో పెట్టాను కదా, ఉడికిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో పప్పు. ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. నేను మళ్ళీ సేమ్ కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టేసి ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కింది. ఆల్రెడీ మనం జీలకర్ర పప్పులో వేసేసామండి, కావాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ జీలకర్ర వేసేసాను కాబట్టి ఇప్పుడు ఏం వేయట్లేదు. ఆనియన్స్, ఇది కొంచెం స్పైసీగానే ఉంటుందండి ఈ కర్రీ. పులుసు కూర అనుకున్నాం కదా, కాబట్టి స్పైసీగానే ఉంటుంది. ఇంతకుముందు పప్పు ఉడకడానికి కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కూరకి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. ఆనియన్ కూడా మనకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూను ఉప్పు వేసాను. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అది మీ ఆప్షన్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పులుసు కూర అనుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఆ పులుపుకి ఈ వెల్లుల్లి రెబ్బలు తింటూ ఉంటే బాగుంటుందండి. కొంచెం ఫ్రై చేద్దాము ఆనియన్ని. ఆనియన్ వేగనివ్వండి కొద్దిగా. చూడండి, ఆనియన్ బ్రౌన్ లైట్ కలర్లో వచ్చింది, బ్రౌన్ కలర్లో. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటా పీసెస్ని ఇందులో వేసేసుకుందాము. నేను మీడియం సైజు రెండు ఆనియన్స్ తీసుకున్నాను, నాలుగు టమోటాలు తీసుకున్నాను మీడియం సైజువి. మనం ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసున్నాం కాబట్టి టమోటా మెత్తగా మగ్గాలండి, బాగా గుజ్జులాగా వచ్చేసేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాము. మనం ఇప్పటి వరకు పసుపు వేయలేదు. చూడండి, కాల్ టీ స్పూన్ పసుపు.
ఇది బాగా మగ్గాక మళ్ళీ చూపిస్తానండి మీకు. చూడండి, టమోటా బాగా మెత్తగా మె మగ్గిపోయిందండి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. One and half teaspoon ధనియాల పొడి. ఉప్పు కారము మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోవచ్చండి. One teaspoon, one and half teaspoon కారం అండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము, పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉంది, సరిపోతుంది కారమే మనకి. కారము ధనియాల పొడి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేద్దాము. నల్లికాయ సైజ్ అంతా నేను చింతపండు తీసుకొని నానబెట్టి ఇలా రసం తీసి పెట్టుకున్నానండి. దీన్ని కూడా ఇప్పుడు వేసేద్దాము. ఇప్పుడు ఉడికిద్దామండి కొంచెం. ఈ కారము, ధనియాల పొడి, చింతపులుసు కొద్దిగా ఉడికిద్దాము. చూడండి, కూర ఉడికిందండి, పచ్చివాసన పోయింది చింతపులుసు. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి పప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసి ఉడికించి పెట్టుకున్నాం కదా, ఉప్పు కూడా వేసేసాము ఇందులో. ఇవి యాడ్ చేసేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం ఉడికిద్దామండి. ఆ పప్పు మనం వేసిన టమోటా, ఆనియను ఆ గుజ్జులో బాగా ఉడికేటట్లుగా ఒక రెండు సార్లు అట్లా ఉడికించామంటే మనకి కూర రెడీ అయిపోతుందండి. పెసర్ల పులుసు ఇది వేడి అన్నంలోకి, జొన్న రొట్టెలోకి బాగుంటుంది. ఉడికించి కంప్లీట్ అయిన తర్వాత, కూర రెడీ అయిన తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి, కూర మనకి రెడీ అయిపోయింది. పెసర్ల కూర, పెసర్ల పులుసు రెడీ అయిపోయిందండి. పలుచగా కావాలంటే పలుచగా మనం కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆపేసుకోవచ్చు. ఇది ఇంకొంచెం చిక్కగా కావాలనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆపేసుకోవచ్చండి. మనకి పెసర్ల పులుసు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. కూర నేను ఆపేస్తున్నాను. ఉప్పు కారం మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. నేను చెక్ చేశాను, సరిపోయింది, కరెక్ట్గా ఉంది. ఈ వీడియో మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు చాలా thanks friends.